ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గోరంట్లలో గోరంట్ల టు కదిరి ప్రధాన రహదారి వాహనాల రాకపోకలకి అంతరాయంగా తయారైంది. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి ముందర వాహనదారులకి రోడ్డు సరిగ్గా లేకపోవడంతో రోడ్డు దిగి క్రిందకు రావడంతో ఆసుపత్రికి వచ్చే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర కూడా రోడ్డు ఎక్కువ గుంటలు పడడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. గోరంట్లకి చెందిన ప్రజలు సమస్యను HR9 దృష్టికి తీసుకురావడం జరిగింది. రోడ్డు మరమ్మతులు చేసి రోడ్డు బాగు చేస్తే సౌకర్యవంతంగా ఉంటుంది అని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఎన్ని లేదంటే చేసుకొని ఈ సబ్జెక్ట్ మూడు
ఏ పట్టించుకునే లేదు, ఏంది గుంతలు?
రోజా. పెట్టండి.